ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని పురస్కరించుకొని మానకొండూరు నియోజకవర్గంలోని బెజ్జంకి మండల కేంద్రంలో శివాజీ జయంతి వేడుకలను ఆర్య సంక్షేమ సంఘం నాయకులు మరియు హిందూ వాహిని నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా బెజ్జంకి మండల కేంద్రంలో ప్రధాన వీధుల గుండా జై భవానీ, జై శివాజీ, హరహర మహాదేవ శంభో శంకర, జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆరెకుల సంక్షేమ సంఘం మండల అధ్యక్షులు ఇంగాల నాగమల్లేశం మాట్లాడారు. ఛత్రపతి శివాజీ ఆశయాలను వారసులుగా ఆయన ఆశయాలను కొనసాగిస్తామన్నారు. హిందూ వాహిని జిల్లా విధి ప్రముఖ దోనె అశోక్ మాట్లాడుతూ ప్రపంచం గర్వించదగ్గ మహనీయుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ వందల సంవత్సరాలు గడిచినప్పటికీ మహనీయుడు ఇంకా స్మరిస్తున్నామంటే అతని త్యాగాలు ఎంతో గొప్పయో సందర్భంగా గుర్తు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నాయకులు దోనె రామారావు, గురుబే మల్లేశం, గుజ్జల రామారావు, సంపత్రావు, తిప్పారపు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.